ఈ రోజు నేను మీకు చూపించబోయే రెసిపీ పిజ్జా. పిజ్జా అంటే చాలా కష్టంగా ఉంటుందేమో చేయడానికి అనుకోవచ్చు, కానీ ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. కప్పుతో రెండు కప్పులు మైదా పిండి తీసుకున్నాను, ఒక ఎగ్, ఒక స్పూన్ ఆయిల్, కొంచెం సాల్ట్, ఒక స్పూన్ షుగర్, అరకప్పు పచ్చిపాలు బాగా కలిపేసుకుందాం. చేతికి అంటుకుంటుంది కదా, ఒక్క స్పూనే వాటర్ వేసుకోండి. పిజ్జాకి పిండి చాలా స్మూత్ గా కలుపుకోవాలి. ఆయిల్ వేసుకుంటే చేతికి పిండి అంటుకోదు. ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక టూ అవర్స్ ఉంచాలి. బోన్లెస్ చికెన్ తీసుకోవాలి. తీసుకొని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని గరం మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం సాల్ట్, సిక్స్టీ ఎంఎల్ పెరుగు, ఒక నిమ్మకాయ రసం, ఒక స్పూన్ కారం, పసుపు, ఇవన్నీ వేసుకుని కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేద్దాం. పిజ్జాలోకి చికెన్ ప్రిపేర్ చేసుకుందాం. ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. చికెన్ వేసుకొని మంట సిమ్లో పెట్టి మూత పెట్టి ఒక పది నిమిషాలు అలా వదిలేద్దాం. కొంచెం వాటర్ ఉంది కదా, ఆ వాటర్ అంతా ఎగిరిపోవాలి, బాగా డ్రై అయిపోవాలి. ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. టూ అవర్స్ తర్వాత పిండి తీసుకొని ఇలా స్మూత్గా చేసుకోవాలి. పక్కన పెట్టుకొని బటర్ పేపర్ తీసుకొని దాని మీద కొంచెం మైదా పిండి వేసుకొని కలుపుకోవాలి. ఉండల కింద చేసుకొని పక్కన పెట్టుకొని మైదా పిండి వేసుకొని ఇప్పుడు దీన్ని చపాతీ కింద చేసుకుందాం. ఒక ప్లేట్ తీసుకొని దాని మీద కొంచెం మైదా పిండి వేసుకొని ఈ ఉంది కదా ఈ చపాతీని దీని మీద వేసేద్దాం. ఇలాగా అలాగా ఒక గట్టు కింద పెట్టుకోవాలి మనం, ఎందుకంటే అన్ని స్లైస్ వేస్తాం కదా, కారిపోకుండా ఉండడానికి. ఇలా చుట్టూ ఇలా పెట్టుకుందాం. దీంతో హోల్స్ పెట్టుకుందాం. ఇలాగా పిజ్జాకి ఇలాంటి స్లైస్ తీసుకోవాలి. ఎక్కడ గ్యాప్ లేకుండా ఇలా పరిచేసుకోవాలి. దీని మీద ఇలా పరిచేసుకోవాలి. పిజ్జా సాస్ మొత్తం అంతా రాసేసుకోవాలి. స్టిక్ చీజ్ వేసుకోవాలి. నేను ఫ్రిడ్జ్లో పెట్టాను, అందుకే ఇలా అయిపోయినవి. యాక్చువల్గా అయితే ఇలా ఉంటాయి. తర్వాత చికెన్ వేసుకోవాలి. గ్రీన్ ఆలివ్స్ వేసుకోవాలి. బ్లాక్ ఆలివ్స్ వేసుకోవాలి. క్యాప్సికమ్ వేసుకోవాలి. స్వీట్ కార్న్ వేసుకోవాలి.
రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. ఇలా ఉంటుంది, సూపర్ మార్కెట్లో మనకు దొరుకుతుంది. మయోనైస్ అని క్రీమ్ ఉంటుంది, అది తినేటప్పుడు వేసుకుంటారు. నేనైతే ఇందులోనే వేసేస్తాను. ఇప్పుడు మనకి పిజ్జా రెడీ అయింది. ఓవెన్లో పెట్టేసుకుందాం. పిజ్జా ఓవెన్లో పెట్టేసుకుందాం. పిజ్జా పెట్టేటప్పుడు కింద స్టవ్ ఆన్ చేయాలి. వన్ ఎయిటీ డిగ్రీస్ పెట్టుకోవాలి, అంటే ఇక్కడ రెండో గీత మీద పెట్టుకోవాలి. టైం ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టుకోవాలి, సరిపోతుంది. పిజ్జా కుకింగ్ అయిపోతుంది. వేడి వేడి పిజ్జా రెడీ. పైన అయితే బాగా కుక్ అయింది. అడుగును ఎలా కుక్ అయిందో చూద్దాం ఒకసారి. వావ్, అడుగును కూడా చాలా బాగా కుక్ అయింది. నేను చేసిన పిజ్జా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.